హలో అండి, రుచితో పాటు ఇల్లంతా గుమగుమలతో నిండిపోయే చికెన్ కర్రీ కోసం అర కేజీ చికెన్లో అర స్పూను ఉప్పు, పావు స్పూను పసుపు, అర స్పూన్ కారం, పావు స్పూను చొప్పున గరం మసాలా, ధనియాల పొడి, జీలకర్ర పొడి వేసి మసాలాలన్నీ ముక్కలకు బాగా పట్టేలా కలిపి 2 స్పూన్ల పెరుగు వేసి మరోసారి కలిపి పక్కనుంచాలి. కడాయిలో కొంచెం నూనె, చిన్న దాల్చిన చెక్క, పావు స్పూను జీలకర్ర, 4-5 లవంగాలు, ఒక యాలుక, బిర్యానీ ఆకు, స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్, పావు స్పూను పసుపు వేసి కాస్త వేపి ఒక ఉల్లి, 3 పచ్చిమిర్చి తరుగు వేసి ఉల్లి ముక్కలు మెత్తబడే వరకు వేపి అర స్పూను ఉప్పు, అర స్పూను కారం, పావు స్పూను చొప్పున జీలకర్ర పొడి, ధనియాల పొడి, గరం మసాలా వేసి మసాలాలన్నీ ఒక్క నిమిషం వేపి కచ్చాపచ్చాగా మిక్సీ పట్టిన 2 టమోటాలను వేసి మరో 3 నిమిషాలు వేయించి మ్యారినేట్ చేసి పెట్టుకున్న చికెన్ను వేసి చికెన్లోని నీరంతా ఎగిరే వరకు మీడియం ఫ్లేమ్లో వేయించాలి. తరువాత గ్లాసు నీరు పోసి బాగా కలిపి ఉడికించాలి. అసలైన గుమగుమల కిటుకు చివర్లో వేసే కసూరి మేతిదేనండి. స్పూన్ కసూరి మేతి, 2 స్పూన్ల క్రీము, లేకుంటే పాలపై మీగడ బాగా గిలక్కొట్టి కలిపేస్తే గుమగుమలాడే చికెన్ కర్రీ తయారైపోతుంది. మంచి వాసనను ఆస్వాదిస్తూ తినేయడమే తరువాయి.